హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj. Gongura chicken ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అవి కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వేగితేనే నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా చాలా టేస్టీగా ఉంటాయి. గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. ఇప్పుడు పుదీనా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. ధనియాల పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. చికెన్లో వాటర్ వస్తాయి, ఆ వాటర్తోనే చికెన్ మొత్తం ఉడికిపోతుంది. హై ఫ్లేమ్లో అయితే ఫైవ్ మినిట్స్, లో ఫ్లేమ్లో అయితే ఒక ఎయిట్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, మూత పెట్టి సిమ్లో మగ్గించుకోవాలి. చూడండి, చికెన్ కొంచెం సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సైడ్కి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని గోంగూరని లైట్గా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. చూడండి, గోంగూర వేగిపోయింది. ఇప్పుడు మనం చికెన్లో చిల్లీ పౌడర్ వేసుకోవాలి. Three teaspoons chilli powder వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీ రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత ఒక టమాటో కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో కూడా కాస్త మగ్గేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు మనము వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిస్తే సరిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి కర్రీ. ఇప్పుడు మనము గోంగూర పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూడండి, గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. చికెన్ గోంగూర రెడీ కుక్ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ధనియాల పొడి, చికెన్ మసాలా వేసుకోండి. కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.